Devara N T R హీరోగా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమా దేవరపై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. దీనికి తగ్గట్టుగా మొన్న ఒక ఈవెంట్లో ఎన్టీఆర్ కూడా లేట్గా వచ్చినా కాలర్ ఎగరేసుకునేలా ఉంటుంది ఈ సినిమా అనడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు. అంతేకాదు సినీ వర్గాల్లో కూడా అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో దేవరా సినిమా బిజినెస్కు సంబంధించి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకం పెరగటంతో సినిమా రైట్స్ కోసం చాలామంది ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా రూపొందుతున్న చిత్రం దేవర పాన్ ఇండియా సినిమాగా రాబోతోంది. మొదటి భాగాన్ని ఈ ఏడాది విజయదశమికి విడుదల చేస్తున్నారు. ఈ సినిమాకు మొదటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. ఆచార్య సినిమా పరాజయం పాలడంతో కొరటాల ఎంతో కసిగా దీన్ని నిర్మిస్తున్నారు. సినిమా ఫ్లాప్ అయింది అనే విషయం కన్నా పలు వేడుకల్లో పరోక్షంగా చిరంజీవి చేసిన వ్యాఖ్యలే కొరటాలలో కసిని పెంచాయి. విడుదల తేదీ దగ్గర పడడంతో చిత్ర యూనిట్ బిజినెస్ను మొదలుపెట్టింది. నాన్ థియేట్రికల్ రైట్స్ను భారీ ధరలకు క్లోజ్ చేశారు. థియేట్రికల్ రైట్స్ ప్రాంతాల వారీగా పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. తాజాగా బాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ కరణ్ జోహార్కి చెందిన ధర్మ ప్రొడక్షన్స్తో కలిసి అనిల్ తడాని ఏఏ ఫిలిమ్స్ ఈ సినిమాకు సంబంధించి నార్త్ బెల్ట్ థియేట్రికల్ రైట్స్ని సొంతం చేసుకున్నాయి. మొహమాటం కోసమో స్నేహం కోసమో ఈ సంస్థలు వ్యాపారం చేసే సంస్థలు కావు. వ్యాపార సంస్థలు లాభం ఉంది అనుకుంటేనే రంగంలోకి దిగుతాయి. దీనికన్నా ముందే అన్ని భాషలకు సంబంధించిన ఆడియో రైట్స్ని టీ సిరీస్ సొంతం చేసుకుంది. ఎంతకు అమ్ముడయ్యాయనే విషయం మాత్రం బయటికి రావటం లేదు. సంగీతాన్ని అందిస్తున్న అనిరుద్ధ్ రవిచందర్ అద్రిపోయే మ్యూజిక్ ఇస్తాడనే ఆశతో అభిమానులు ఉన్నారు. అయితే మొత్తానికి మ్యూజిక్ రైట్స్ ఎన్ని కోట్ల రూపాయలకు అమ్ముడిపోయాయో ఎవరూ చెప్పట్లేదు. అంతటి భారీ స్థాయిలో బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. ఓవర్సీస్లో ఇరవై ఐదు కోట్లకు హంసిని ఎంటర్టైన్మెంట్ సొంతం చేసుకుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ చెప్పినట్లు ఈ ఏడాది దేవర నామ సంవత్సరం లాగానే కనిపిస్తుందంటున్నారు. టిల్లు స్క్వేర్ ఫంక్షన్లో మాట్లాడుతూ డైరెక్టర్ త్రివిక్రమ్ ఈ వ్యాఖ్యలు చేశారు. దీనిపై తారక్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. విడుదలకు ముందే ఈ దేవరా బిజినెస్ రచ్చ చేస్తుండగా ఇక మూవీ విడుదలయ్యాక బాక్సాఫీస్ బద్దలవడం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి విడుదలకు ముందు దేవరా సినిమా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో.